ప్రేమిస్తున్నాను, ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్పి బలవంతంగా నన్ను లొంగ తీసుకున్నాడు మేడం చాలా సార్లు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి.
ఆ పిల్ల జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు మీరు? ఇప్పుడు ఏమైంది అతని వల్ల నీకు?
కడుపు వచ్చింది మేడం.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ నువ్వు?
హ్మ్.
డబ్బులు ఇస్తా అంటున్నాను, తీసేసుకుంటే అయిపోతే సప్పుడు కాకుండా ఎందుకు
ఏ నీ అమ్మ మొగుడు పిల్లలు కానీ ఇచ్చింది ఇక్కడ వాడుకోమని? పొద్దున కాలేజీలు పంపాలంటే ప్రతి తల్లిదండ్రులు అల్లుకోవాలా మేము? నువ్వు కాలేజీకి చదువుకోవడానికి వెళ్ళాను కానీ నువ్వు ప్రేమ పాఠాలు నేర్చుకోవడానికి వెళ్ళావా కాలేజీకి?
ఇది అన్యాయం సార్, ఇలా తీయించుకోనడం.
ఆ?
నాకిష్టం లేదు సార్ తీయించుకోవడం. నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పారు కదా సార్.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనస.
కాలేజీకి వచ్చే పిల్లల్ని ఎంతమందిని ఇలా చేస్తున్నావు నువ్వు? ఇది నీ తల్లిదండ్రులు తెలుతాల పరిస్థితి ఏమవ్వాలి చెప్పు?
అది ఉంటది.
అంటే నువ్వు మగోడు అంటే నీ మొగతనం ఎక్కడ చూపించుకోవాలి అయ్యా? పెళ్లి చేసుకుని పెళ్ళందరూ చూపించుకోవాలి.
మరి తీయించేసుకో, ఎందుకు ఊరికే
నాకిష్టం లేదు సార్ తీయించుకోవడం.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు.
ఇలా పెళ్లి చేసుకోవడం అంటూ జరిగితే ఎంతమందిని చేసుకోవాలి నేను? ఆ?
హాయ్ అండి, నమస్తే. నేను మీ సచివాన్ని. Welcome to our show. తల్లి తండ్రి గురువు దైవం అంటారు. మరి ఆ గురువే పామై కాటేస్తే ఆ విద్యార్థి పరిస్థితి ఏమైందో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు సంధ్య మేడం.
సంజ. చదువుకుంటున్నారా?
MBA madam.
MBA చదువుతున్నారు.
హ్మ్.
మరి ఇప్పుడు ఏంటి మీ ప్రాబ్లం?
నేను మేడం కాలేజ్‌లో సార్ నన్ను ఇలా ప్రేమిస్తున్నానని చెప్పి లొంగ తీసుకున్నాడు మేడం. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ.
ఆగు, కాలేజీలో సారా?
అవును మేడం.
ఆయనకు వయసు ఎంత ఉంటుంది?
పెద్దాయనే మ్యామ్.
ఏజ్ ఎంత ఉంటుంది?
35 పైనే ఉంటాయి మ్యామ్.
నీ ఏజ్?
20 మ్యామ్.
25. ఇప్పుడు నువ్వు కాలేజీలో జరిగింది ఇదంతా?
అవును.
ఏం జరిగింది చెప్పు.
ప్రేమిస్తున్నాను, ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్పి బలవంతంగా నన్ను లొంగ తీసుకున్నాడు మేడం చాలా సార్లు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి.
ఎక్కడ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడా లేదా కాలేజీలోనా?
కాలేజీలోనే.
కాలేజీలో.
హ్మ్.
కాలేజ్ స్టూడెంట్స్ అందరు ఉండగానేనా?
అహా! లేదు. క్యాబిన్‌కి పిలిచేవాడు. అలా నేను కూడా నమ్మి లొంగిపోయాను మేడం.
నమ్మి వంగిపోవడం ఏంటమ్మా? నువ్వేం ప్రేమించావా ఆయన్ని?
అంటే నేను ఇష్టపడ్డాను మేడం. పెళ్లి చేసుకుంటాను అనంటే మంచివాడు కదా! లైఫ్ బావుంటుంది అనుకున్నాను. గురువుగారు కదా అని.
గురువుని ఎక్కడన్నా ప్రేమిస్తారమ్మా?
ఆయన మాయ మాటలకు పడిపోయినా మేడం.
కాదు, మాయ మాటలు కాదమ్మా, నువ్వు కొంచెం మెచ్యూరిటీ ఉన్నదానివే కదా, చిన్నపిల్లవైతే కాదు కదా. నువ్వు కాలేజీకి చదువుకోవడానికి వెళ్ళాను కానీ నువ్వు ప్రేమ పాఠాలు నేర్చుకోవడానికి వెళ్ళావా కాలేజీకి? ఇప్పుడు ఏమైంది అతని వల్ల నీకు?
కడుపు వచ్చింది మేడం.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ నువ్వు? మరి ఈ విషయం మీ ఇంట్లో పేరెంట్స్ తెలుసా?
తెలియదు మేడం, తెలిస్తే ఏమవుతుందని భయం వేస్తుంది.
ఏంటమ్మా ఇంత నెమ్మదిగా చెప్తున్నావు నువ్వు?
ఇప్పుడు పెళ్లి చేసుకుని అంటున్నాడు మేడం, కడుపు తీయించేసుకో అంటున్నాడు.
అసలు నీకు ఏమైనా అర్థమవుతుందా నీకు? నువ్వేం చేసావు నీకు ఏమైనా అర్థమవుతుందా అతను? నీ ఫ్రెండ్స్కి తెలుసా ఈ విషయం?
ఫ్రెండ్స్ సలహా ఇచ్చారు మేడం, మీ దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుందని.
ఏంటమ్మా నువ్వు ఇంత చల్లగా చెప్తున్నావు, నువ్వేదో శుభవార్త చెప్పినట్టు. అసలు ఇప్పుడు అతని నెంబర్ నీ దగ్గర ఉందా?
ఉంది మేడం.
అతని ఫోన్ కలుపు. ఇప్పుడు నీకు ఎన్ని మంత్స్?
3 నెలలు మేడం. హలో
ఫోన్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
సార్, ప్లీజ్ సార్, ఒక నిమిషం మాట్లాడండి సార్.
మాట్లాడటం అంటే అసలు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా.
సార్ ప్లీజ్ సార్, ఇది అన్యాయం అండి.
ఎందుకు ఫోన్ చేసి
ఆయన పేరేంటి? ఆయన పేరేంటి?
సార్ ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకోండి సార్, ఇది అన్యాయం సార్, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు సార్.
ఏంటి అన్యాయం?
మిమ్మల్ని నమ్మినందుకు ఇలా చేయొద్దు సార్ ప్లీజ్.
ఏంటి అన్యాయం? ఏంట మళ్ళీ చెప్పాను కదా నీకు. తీయించేసుకో, ఏదో హాస్పిటల్కి వెళ్ళు, తీయించేసుకో. ఇది అన్యాయం ఏంటే సప్పుడు కాకుండా.
ఇది అన్యాయం సార్, ఇలా తీయించుకోనడం నాకు ఇష్టం లేదు సార్ తీయించుకోవడం. నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పారు కదా సార్.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనస.
ఏ అవన్నీ మామూలే, 100 చెప్తాం, అన్ని నమ్మేస్తావేంటి? ఇలా పెళ్లి చేసుకోవడం అంటూ జరిగితే ఎంతమందిని చేసుకోవాలి నేను?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
మాటలేమున్నాయి, సుఖపడ్డాం, సుఖపడిన తర్వాత వచ్చేది కడుపే. దానికి హాస్పిటల్స్ ఉన్నాయి, వెళ్ళామా తీయించుకున్నామా, సప్పుడు కాకుండా సైలెంట్ గా ఉన్నావా? డబ్బులు చెప్పు, ఎంత కావాలో అంత ఇచ్చేస్తాం. దీనికి ఎందుకు ఊరికే టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టుకో.
సార్ నేను అలా తీయించుకునేదాన్ని అయితే మీరు చెప్పగానే తీయించుకునేది కదా సార్.
మరి తీయించేసుకో, ఎందుకు ఊరికే?
నాకు ఇష్టం లేదు సార్ తీయించుకోవడం.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు.
తీయించుకోవాలి తప్పదు. ఆ తీయించేసుకో, ఎంతకాలో చెప్పు. ఆ ఊరికి ఫోన్ చేసి ఇసిగించుకు నువ్వు.
ఏం పేరు? హలో హలో మాస్టారు,
ఆ? ఎవరమ్మా నువ్వు?
మీ పేరేంటండి?
నా పేరు రాజేంద్ర, చెప్పు.
రాజేంద్ర గారు, మీరు స్టూడెంట్స్ కి ప్రేమ పాఠాలు నేర్పుతున్నారా కాలేజీలోని?
ఉమ్. నువ్వెవరమ్మా ఇంతకీ?
నేను ఎవరన్నా తర్వాత చెప్తాను. నువ్వు పిల్లల స్టూడెంట్స్ కి నువ్వేం నేర్పుతున్నావు?
ఉమ్. స్టూడెంట్ ఏం కావాలంటే అవి నేర్పుతాం.
పిల్లలకి ఏం నేర్పాలి? గురువు అంటే ఏంటి? గురువు అంటే తండ్రితో సమానం. గురువు అంటే విద్య చెప్పే అతనివి నువ్వు.
ఉమ్.
నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు అసలు నీకు బుద్ధి ఉందా? నువ్వేం చేసావు ఈ రోజు? అమ్మాయిని నువ్వేం చేసావు నువ్వు?
అసలు నువ్వెవరో చెప్పమ్మా ఫస్ట్.
నేను ఎవరన్నది అనవసరం అయ్యా.
ఉమ్.
నువ్వు కాలేజీలో ఏంటి, నువ్వు ఎక్కడ కాలేజు చెప్పు, నీ ఫోన్ నెంబర్ అది నేను ఇప్పుడు అమ్మాయి దగ్గర తీసుకుంటాను. నువ్వు చేసింది ఏమన్నా బాగుంది అసలు? ఆ అమ్మాయికి నువ్వు ప్రెగ్నెన్సీ చేయడం ఏంటి నువ్వు?
ఏం చేసాం? మేమేం చేసాం? మేమేం చేయలేదు. ఆ అమ్మాయి నచ్చి వచ్చింది. ఆ అమ్మాయి ఏం చేసిందో నీకేం తెలుస్తుంది?
నువ్వు ఇలా
నీకేం తెలియకుండా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఎవరో చెప్పు ఫస్ట్.
ఏం మాట్లాడకాదు. కాలేజీకి వచ్చి పిల్లల్ని ఎంతమందిని ఇలా చేస్తున్నావు నువ్వు? నీలాంటి ఒక్కడుంటే చాలు కాలేజీలు చెడిపోయి పిల్లలు తల్లిదండ్రులు పొద్దున కాలేజీ పంపించుకోవాలంటే నీలాంటి నీచులు ఉంటే ఎలాగా? పిల్లల్ని ఎందుకు పంపిస్తున్నారు కాలేజీలకి?
అమ్మ, నువ్వు ఎక్కువ మాట్లాడకమ్మా. అసలు నువ్వు ఎవరో చెప్పు ఫస్ట్.
కాదు, కాలేజీలకి తల్లిదండ్రులు ఏ నమ్మకంతో పంపుతున్నారు? ఆ నమ్మకాన్ని నీలాంటి వాళ్ళు వమ్ము చేస్తున్నారు. రేపు పొద్దున కాలేజీలు పంపాలంటే ప్రతి తల్లిదండ్రులు అల్లుపోవాలా మేము? ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
ఏం మాట్లా ఎందుకు మామూలే కదమ్మా.
నువ్వు నీ తల్లిదండ్రులు నేను సంస్కారంగా పెంచారా అంటున్నాను నేను.
ఆ అమ్మాయి ఇష్టపడింది. ఆ అమ్మాయి ఆ స్పెషల్ పాఠాలు చెప్పండి అది ఇది అని ఆ అమ్మాయి తిరిగింది. ఇప్పుడు నువ్వు వచ్చి నా మీదకి ఎక్కుతున్నావు నువ్వు.
అయ్యో
కాదు, పెసల పాఠాలు నేర్పించమని అడగడం ఏంటండి?
లేదు మేడం, ఆయనే పిలిచారు.
ఆ పిల్ల జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తారు మీరు? మీరు ఆ అమ్మాయి పర్మిషన్ లేకుండా, మీరు వాళ్ళ తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా ఆ పిల్లని అసలు చేయమని మీకు ఎవరు చెప్పారు? ఆ పిల్ల జీవితం ఎందుకు నాశనం చేస్తున్నారు?
ఆ అమ్మాయి ఇష్టపడింది, ఆ అమ్మాయి ఇష్టపడి వచ్చింది.
ఆ అమ్మాయి ఇష్టపడితే నీకు బుద్ధి లేదా?
నీకు నీకు మ్యాటర్ తెలియకుండా మాట్లాడొద్దు.
నీకు తెలీదా?
ఆ అమ్మాయి నచ్చి వచ్చింది, మేము బలవంతం చేసామా?
సరే, ఇప్పుడు నచ్చొచ్చింది, వాడుకున్నావు, మరి అమ్మాయి జీవితానికి న్యాయం చేయాలిగా నువ్వు.
ఆ? న్యాయం అంటే ఎలాగమ్మా ఇప్పుడు? ఇదిగో తీయించేసుకోమని చెప్పు, డబ్బులు ఇస్తాం.
ఏంటయ్యా ఏం తీయించేసుకుంటది? ఏం తీయించు? అది నీ తల్లిలో చెల్లి అయితే ఎలాగ ఊరుకుంటావా నువ్వు?
తప్పు మాట్లాడకమ్మా. అమ్మాయికి ఇష్టపడి వచ్చింది.
ఏం తప్పు అంటే ఎదటోళ్ళు చేస్తే తప్పు, నీ దాకా వచ్చాడు తప్ప. నువ్వు తప్పు అని ఆలోచించినోడు అయితే ఎదటి పిల్లల్ని నువ్వు నాశనం చేయవు కదా జీవితాన్ని.
ఆగు, ఆ అమ్మాయి వచ్చిందా లేదా అడుగు. ఆ అమ్మాయి వచ్చింది, సుఖపడింది.
ఆయనే పిలిచారు మేడం.
సుఖపడితే వచ్చేది కడుపే కదా, తీయించేసుకో
ఆయనే బలవంతం చేశాడు.
అగో నువ్వు పిలిచావంట కదా, నువ్వే పిలిచావంట కదా అమ్మాయి రూమ్ కి రమ్మని, క్యాబిన్కి రమ్మని.
మొగోడు అన్నాక ఏం ఉంటాయి కదమ్మా, మాది ఉంటది.
అంటే నువ్వు మగోడు అంటే నీ మొగతనం ఎక్కడ చూపించుకోవాలి అయ్యా? పెళ్లి చేసుకుని పెళ్ళం దగ్గర చూపించుకోవాలి, అంతేగాని కాలేజీలకు వచ్చిన పిల్లల మీద చూపించుకుంటావా నువ్వు? అసలు నువ్వు గురువేనా? ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయడానికి తల్లిదండ్రులు కానీ పెంచి నీ దగ్గర పంపించడానికి
అసలు మీరు అది కాదమ్మా, మీరు ఎవరో చెప్తే బాగుంటది. ఎందుకు?
ఏమయ్యా? నేనెవరమైనా నీకు అనవసరం. ముందు నువ్వు తప్పు చేసావా లేదా న్యాయంగా ఒప్పుకో. ఒప్పుకో, నా పిల్లని వచ్చి పెళ్లి చేసుకో. నువ్వు అడ్డబడ్డ నా నోటని బూతులు రానివ్వకు. నువ్వు ఒక మాస్టర్ అని ఊరుకుంటున్నాను, గౌరవిస్తున్నాను, ఆ గౌరవం కాపాడుకో. అర్థమైందా?
అదే లేమ్మా, పోనీ ఇప్పుడు ఏదో అనుకోకుండా జరిగిపోయింది. జరిగిపోయింది దానికి ఇప్పుడు ఏం చేస్తాను?
ఏంటయ్యా ఏం అనుకోకుండా జరిగింది? ఆ బిడ్డ జీవితం నాశనం అయ్యింది.
ఇప్పుడు
ఇప్పుడు అమ్మాయి కడుపుతో ఉంది.
అనుకున్నావా? ఇప్పుడు అమ్మాయి అనుకుంది, నేను అనుకున్నావా? ఏదో ఇష్టపడింది వచ్చింది.
అగో నీ బిడ్డను మోస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు అనుకోకుండా కడుపు వచ్చింది. ఏదో దానికంటే హాస్పిటల్స్ ఉంటాయి, డబ్బులు ఇస్తా అంటున్నాను, తీసేసుకుంటే అయిపోయి సప్పుడు కాకుండా ఎందుకు ఇది?
ఏ నీ అమ్మ మొగుడు పిల్లలు కానీ ఇచ్చింది ఇక్కడ వాడుకోమని? ఆ నీ అమ్మ మొగుడు పిల్లలు కానీ వచ్చినా నువ్వు అడ్వాన్స్ పిల్లలు కాలేజీకి వచ్చిన పిల్లలు అందరూ ఎలా వాడుకుంటావా ఎదవకానా?
ఏదో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా. అసలు నువ్వు ఎవరు
ఏంటి తక్కువ? తక్కువేంట్రా? నీ తల్లిదండ్రులు సరిగా నిన్ను పెంచుంటే నువ్వు ఇలా పాడవు. గురువు అంటే ఏంట్రా అసలనే? గురువు అంటే ఏంటి అర్థం? ఏ నీకు పిల్లలే దొరకలేదా? నీకు అంత కొవ్వు ఎక్కువైతే బయటకు వెళ్ళిపోరా, అంతేగాని కాలేజీకి వచ్చి పిల్లలు పాడు చేయడం ఏంట్రా ఎదవా?
నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నా? అసలు ఎవరో తెలిస్తే బాగుంటది. ఇప్పుడు అమ్మాయికి ఏమవుతుంది?
ఎవరన్నా తెలియదు కాదు, నువ్వు అర్జెంటుగా ఎక్కడున్నారా ఆ పిల్లకి మాత్రం నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీ మీద చాలా లీలగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఎక్కడికి రా లీగలేంటి?
అది నీకు మామూలుగా ఉండదు.
ఎవరు
ఇంకా నీకు మామూలుగా ఉండదు. నువ్వు మామూలు వ్యక్తి అయితే నేను వదిలేద్దు. నువ్వు మామూలు వ్యక్తి కాదు. నిన్ను నమ్ముకుని నేనే ఒరే నువ్వెవడమో నాకు తెలియదు కానీ చూడు, నిన్ను నమ్ముకుని కాలేజీలు నమ్ముకుని తల్లిదండ్రులు కాయ కష్టం చేసుకున్న పిల్లల్ని ఎంతో మంది పిల్లల్ని కాలేజీలు పంపిస్తున్నారు.
ఎక్కడ ఉన్నావు నువ్వు? అసలు ఎక్కడ రావాలి? ఎక్కడ రావాలి?
పంపిస్తే నీలాంటి గురువులు వాళ్ళకి విద్య చేసి బయట పంపించారు కానీ కడుపులు చేసి పంపర్రా. నువ్వు ఒక్కడేరా కడుపులు చేసి పంపించున్నావు పిల్లల్ని.
ఇప్పుడు అప్పుడు అనుకోకుండా జరిగిందమ్మా. అసలు ఎవరు నువ్వు చెప్తే బాగుంటుంది కదా.
నువ్వు ఎంతమంది పిల్లల జీవితం ఎలా చేసావు నాకు అర్థం కావట్లేదు. ఈ అమ్మాయి ఒకరితే ఉందా, నీ లిస్టులో ఇంకా ఉన్నారా?
అవన్నీ నీకు ఎందుకమ్మా?
ఆ అంటే ఎందుకు అంటే ఈడు ఇంకా చేసాడేమో, నువ్వు కాకుండా ఇంకా ఉన్నారేమో.
ఏమో మేడం తెలియదు.
ఆ
అవన్నీ నీకు ఎందుకు అసలు? నువ్వు ఎవరో చెప్తే బాగుండదు.
నువ్వు ఉన్నావంటే ఎదురుకుంటా వచ్చి నీకు చొప్పు తీసి కొట్టేస్తాం.
నువ్వేమవుతావు అమ్మాయికి?
ఎదవన్నారు ఎక్కడున్నావు కానీ నువ్వు చొప్పు తీసి కొట్టేస్తావు నిన్ను.
నువ్వేమవుతావు అసలు అమ్మాయికి?
ఆ నేనేమవుతా నీకు అనవసరం రా.
నువ్వేమవుతావు?
నువ్వు ఆ పిల్లకి అన్యాయం చేసావు, మర్యాదగా ఎక్కడున్నా సరే నువ్వు రా.
ఆ,
నువ్వు వచ్చి వెంటనే అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే నీకు ఎలా ఉంటుందో యాక్షన్ తెలుస్తుంది.
ఆ, ఆ,
ఆ పేరెంట్స్ కూడా రప్పిస్తాను నేను, అప్పుడు తెలుస్తుంది నీకు.
ఆ.
నువ్వు ఎక్కడున్నా మర్యాదగా రా. నువ్వు ఆ పిల్లకి న్యాయం చేయకపోతే మాత్రం నీకు ఉంటది అది.
ఏంటమ్మా అసలు ఆవిడ అమ్మాయి ఎక్కడుంది అసలు? లలితకి ఫోన్ ఎక్కడుంది అసలు? లలిత ఎక్కడున్నావు?
ఎక్కడుందని నేను అసలు నువ్వు చేసిన పని ఏంటి అంటున్నాను.
ఒకసారి
అసలు నువ్వు ఎవరమ్మా ఫస్ట్?
సార్, నేను ఇక్కడ టీవీ షోకి వచ్చాను సార్. మీరు నా మాట వినట్లేదు, నన్ను మోసం చేశారని.
టీవీ షో అమ్మా? ఏ షో? టీవీ షో కిందకి వెళ్ళావా లలిత? అలా చెప్తున్నాం కదా నీకు బానే నిన్ను ఏంటి అంత పని చేసేవేంటి నువ్వు?
ఇలాంటి ఎదవలు తీసుకొచ్చి చొప్పు తీసి కొట్టాలి.
అవును సార్. మరి మీరు ఒప్పుకోవట్లేదు కదా! ఇప్పుడు మీరు ఒప్పుకోకపోతే యాక్షన్ తీసుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.
అదే అదే టీవీ అదేంటమ్మా అలా అంత పని చేసావు ఇప్పుడు?
మరి నా జీవితం నాశనం చేశారు కదా సార్.
ఉద్యోగం మళ్ళీ నా ఉద్యోగం పోద్ది కదా ఇప్పుడు. అలాంటి పనులు చేయొచ్చా నువ్వు అలా?
మీది ఉద్యోగమే పోతది.
నీకు తెలీదా? నీకు తెలీదా అంటున్నాను.
నా లైఫ్ పోయింది కదా!
అలాంటి పనులు చేయకూడదని నీకు తెలీదా అంటున్నాను నేను.
సరే ఇప్పుడు అలా కాదమ్మా, ఇప్పుడు ఎందుకు అంత చేస్తావు? నిన్ను మాట్లాడి ఏదో చేసి చేద్దాంలే, పెళ్ళే కదా, సరే చూద్దాం చేద్దాం.
ఏటి పెళ్ళి ఇప్పుడు రావాలి, నువ్వు ఎక్కడున్నా రావాలి, నువ్వు ఎక్కడున్నా ఇప్పుడు రావాలి నువ్వు.
కాదమ్మా, ఇప్పుడు పెళ్ళి అంటున్నావు కదా, పోనీ చేద్దాంలే, మాట్లాడదాంలే, పెద్దలతో మాట్లాడి చూద్దాం.
లేదంటే నీ మొత్తం మొత్తం నేను మీడియాకి ఎక్కించేస్తాను.
ఎందుకు కంగారు పడి టీవీ షోలు అవన్నీ ఎందుకమ్మా, అందరు పరువు పోద్ది కదా.
నువ్వు మర్యాదగా వచ్చే అమ్మాయికి న్యాయం చేయకపోతే నేను మీడియా ఎక్కించేస్తాను, చూసుకోండి.
సార్ ఇప్పుడు మీరు ఒప్పుకోలేదనుకో మీడియాకెళ్ళాల్సొస్తది సార్. మీరు మీ పరువంతా పోతది.
ఫొటోస్ కూడా పంపిస్తాను ఈసారి నుంచి.
వద్దొద్దమ్మా, అలాంటి పనులు చేయకమ్మా, చెప్తాను నీకు, ఎందుకు ఆలోచన.
మీ పిల్లలు నా వయసున్నారు కదా! ఆ పిల్లల ముందు మీ పరువు పోతది.
బుద్ధిగానో లేకుండా
వద్దొద్దమ్మా, అంత పని చేయకు. నేను ఆలోచించి మాట్లాడతాను, నాకు టైం ఇవ్వు. నీకు న్యాయమే చేస్తానులే, నువ్వు కంగారు పడకు.
టైం గీమ్ అవన్నీ చాలా టైం ఇచ్చినా సార్. చాలా నమ్మినా. ఇంకా నా వల్ల కాదు.
వద్దొద్దమ్మా, కంగారు పడకు, నువ్వు ఎందుకు, నీకు న్యాయమే చేస్తానులే.
నువ్వు న్యాయం చేయకపోతే మరుక్షణం ఈ అమ్మాయి పోలీసులు నీ ఇంటికాడ ఉంటారు, నీ ఇంటికాడ ఉంటారు, నీ ఇంటికాడ ఉంటారు, నీ కాలేజీ కాడ ఉంటారు, చూసుకో.
వద్దొద్దమ్మా, ఎందుకు ఎన్నో ఎందుకు అక్కర్లేదు. వద్దమ్మా, అది అంత ఎందుకంటే అంత చెయ్యొద్దు.
నీ లైఫే పోతుంది మొత్తంగా. అది నిన్ను జైలుకి పంపించే పరిస్థితి వస్తుంది, చూసుకో.
వద్దమ్మా, వద్దు ప్లీజ్. ఉద్యోగం అలా కాదమ్మా, ఉద్యోగం పోతే మళ్ళీ బతకాలి కదా, అలా బతుకుతాం. ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకుంటానులే.
మరి బతకాలన్నా వాడివి ఇలాంటి పని ఎందుకు చేసావు?
ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసుకుంటే పోషించడానికి ఉద్యోగం ఉండాలి కదమ్మా. వద్దమ్మా, అలాంటివన్నీ చెయ్యొద్దు మీరు.
మరి అలాంటివి చేయకూడదంటే రా, మరి వచ్చి న్యాయంగా అమ్మాయిని పెళ్లి చేసుకో.
నేను వస్తాను, నేను వస్తాను, నేను
మరి పెళ్లి చేసుకుంటే నీకు జైలుకి వెళ్ళావు, లేకపోతే నీకు ఇంకంతే, ఇంకా లైఫ్ లో ఇంకెక్కడ కనపడవు నువ్వు.
అలాగే అమ్మా.
అది
లేదమ్మా, చేసుకుంటానులే అమ్మా. మీరు దయచేసి అవన్నీ చెయ్యొద్దు, ఆ కేసులు అయ్యి పెట్టొద్దు, నేను వచ్చి చేసుకుంటానులే అమ్మా.
ఇక్కడికి రావాలని చెప్పండి మేడం. ఆయన అట్లనే చెప్తాడు, నమ్మొద్దు మేడం.
అదిగో నీ మాటలు నమ్మొద్దు అంటుంది, నువ్వు ఇలాగా అబద్ధాలు ఆడతావంట.
ఇక్కడికి రమ్మని చెప్పండి, ఇప్పుడు చేసుకోమని చెప్పండి.
ఇప్పుడు అంటే అమ్మాయిని చేసుకుని నువ్వు ఎక్కడున్నా మీరు రండి, మీతో మాట్లాడే పని ఉంది, రండి మీరు ఎక్కడున్నా కూడా.
అలాగే అమ్మా, వస్తానులే అమ్మా, వస్తాను.
1 అవర్లో ఇక్కడ ఉండమని చెప్పండి మేడం.
అన్ని వద్దు, కేసులు అయ్యి వద్దులే అమ్మా.
గంటలో ఇక్కడ ఉండాలని చెప్పండి.
నేను పెళ్లి చేసుకుంటానులే అమ్మాయి.
కేసులు వద్దు అనుకుంటూ నువ్వు మర్యాదగా వచ్చి చేసుకో, లేదంటే నీ జాబ్ కాదు కదా మొత్తానికి నువ్వు 10 మందిలో తల ఎత్తుకోలేకుండా అయిపోతావు చూసుకో. నిన్ను కన్నా నీ తల్లిదండ్రులు కూడా అవమానం పడవలసి వస్తుంది, ఇలాంటి
లేదు లేదమ్మా, వస్తాను వస్తాను
ఇప్పుడు ఒక గంటలో వచ్చి పెళ్లి చేసుకోవాలని చెప్పండి మేడం.
కొడుకుని కన్నానా నేనని.
వద్దమ్మా, మీడియాకి వెళ్తే నాకు నా బతుకు నాశనం అయిపోద్దమ్మా, వద్దమ్మా. నేను చేసుకుంటానులే అమ్మా, అమ్మాయి పెళ్లి చేసుకుంటాను, బాగానే చూసుకుంటాను.
నువ్వు ఎక్కడున్నా సరే
హలో సార్, మీరు ఎక్కడున్నా ఇప్పుడు 1 అవర్లో రావాలి సార్, వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాలి.
చెప్పమ్మా లలిత, వస్తానమ్మా.
మీ పేరెంట్స్ కూడా ఫోన్ చేయి.
వస్తానమ్మా, చేసుకుంటాం. మీరేం కంగారు పడి, ఎందుకు అంత కంగారు పడ్డావు? వచ్చి చేసుకుంటాం, బాగానే చూసుకుంటున్నాను కదా నిన్ను. చేసుకుంటానులే పెళ్లి. వస్తాను.
సరే సార్, చూస్తాను. సరే sir.
Okay okay okay.
అర్థమైంది కదా? ఇక నీ జాగ్రత్తగా ఉండు, మీ పేరెంట్స్కి ఫోన్ చెయ్యి, అందరి సమక్షంలో నీకు పెళ్లి జరుగుద్ది, ఓకేనా? నువ్వు టెన్షన్ పడకో. నువ్వు హాస్పిటల్ నేను చేస్తానమ్మా, నువ్వు చేసిందంతా చేసేసావు, పరువు తీసేసావు.
వాళ్ళందరినీ మీరే ఒప్పించాలి మేడం, భయం వేస్తుంది నాకు.
ఇది నీ తల్లిదండ్రులు తెలుతాల పరిస్థితి ఏమవ్వాలి చెప్పు? నువ్వు చేసిందే తప్పు.
నాది తప్పే మేడం, తెలుసుకున్నాను. కానీ ఇప్పుడు మా పేరెంట్స్కి చెప్పాలంటే భయం వేస్తుంది మేడం.
ఇప్పుడు అతను వచ్చిన తర్వాత నీ పేరెంట్స్ చెప్పి మేము మాట్లాడతాం నీ పేరెంట్స్తో, అర్థమైందా? అతనితో నీ పెళ్లి చేసేటట్టు మేము మాట్లాడతాం, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఓకేనా?
సరే మేడం, సరే మేడం, thank you.
చూసారు కదండి, ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదండి. ఎందుకంటే కాలేజీలకు మనం ఎంతో నమ్మకంతో మనం పంపిస్తున్నాం పిల్లల్ని, కానీ కాలేజీల్లో కూడా మన పిల్లలకి రక్షణ లేకుండా అయిపోతుంది. కానీ ఇలాంటి గురువుల్ని నిజంగా ఉన్నారంటే అసలు ఎట్లా మన పిల్లల్ని నమ్మి పంపించాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఏదైనా తల్లిదండ్రులుగా బిడ్డల కోసం చూడండి, వాళ్ళ కోసం కొంచెం అడిగి తెలుసుకోండి, మంచి కాలేజీలో జాయిన్ చేయండి, అక్కడ వాళ్ళ టీచర్లు, ప్రిన్సిపాల్స్ వాళ్ళ బిహేవియర్లు అన్నీ ఎలా ఉంటున్నాయో తెలుసుకుని మీ పిల్లల్ని జాగ్రత్తగా కాలేజీలో జాయిన్ చేసుకోండి. ఉంటాను, మరొక కొత్త అంశంలో మీ ముందుంటాం. నమస్తే.